Team India captain Rohit Sharma ఎంత ఎమోషనలో మనకి తెలియంది కాదు. రెండేళ్ల కాలంలో మూడుసార్లు టీమిండియాను ఐసీసీ ఈవెంట్లలో ఫైనల్కి చేర్చిన కెప్టెన్ రోహిత్ శర్మ మొదటి రెండుసార్లు తన మిషన్లో ఫెయిల్ అయ్యాడు. ప్రత్యర్థులకు ఫైనల్ మ్యాచ్లను కోల్పోవడం ద్వారా త్రుటిలో వరల్డ్ కప్లను మిస్ అయి కన్నీళ్లు పెట్టుకున్నాడు. ఈ ప్రపంచ కప్లో దానికి బదులు తీర్చుకోవాలని కెరీర్ చరమాంకంలో టీమిండియాకు కెప్టెన్గా ఓ వరల్డ్ కప్ను అందించాలి అని కలలు కన్న రోహిత్ శర్మ ఈ టీ20 వరల్డ్ కప్ ద్వారా దాన్ని నెరవేర్చుకున్నాడు. సెమీఫైనల్లో ఇంగ్లాండ్ పైన విజయంతోనే కన్నీళ్లు పెట్టేసుకున్న రోహిత్ శర్మ ఫైనల్ మ్యాచ్లో విజయం తర్వాత ఇక తనను తాను కంట్రోల్ చేసుకోలేకపోయాడు. రబాడా అవుట్ అవగానే భారత్ 7 పరుగుల తేడాతో ప్రపంచ కప్ని అందుకుంది. అంతే, ఉన్న చోటనే కుప్పకూలిపోయాడు రోహిత్ శర్మ. ఉబికి వస్తున్న కన్నీళ్లను ఆపుకోలేక నేల మీద బోర్లా పడుకుని విలవిలా ఏడ్చేశాడు. దేనికోసమైతే ఇన్నేళ్లుగా కలలు కన్నాడో ఆ కోరిక 17 సంవత్సరాల తర్వాత తీరేసరికి ఆ కన్నీటిని ఆపుకోలేకపోయాడు. తనకి ఎంతో ఇష్టమైన కోహ్లీని దగ్గర తీసుకుని తన సంతోషాన్ని పంచుకున్నాడు. కొంచెం ఇష్టం కొంచెం కష్టం లాంటి హార్దిక్ పాండ్యాకైతే ఓ ముద్దునే బహుమతిగా ఇచ్చేశాడు. ఆ తర్వాత చేసిన పని భారతీయ త్రివర్ణ పతాకాన్ని తీసుకువచ్చి కరేబియన్ గడ్డపై పాతి టీమిండియా ఘనతను విశ్వవ్యాప్తం చేశాడు. నాయకుడిగా ప్రపంచకప్ను ఆకాశానికి ఎత్తి టీమిండియాకు వరల్డ్ కప్ కరువుని తీర్చాడు.